అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరిపాలనలో లంబాడీల పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం యమపాసమైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లంబాడీల ఓట్లతోటి గెలిచి ఈరోజు లంబాడీలను సవతి ప్రేమ లెక్క చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో మా వాటా ప్రకారం పది శాతం రిజర్వేషన్ ప్రకారం ఎనిమిది ఎమ్మెల్యే సీటు కేటాయించాలి. కానీ కేవలం నాలుగు ఎమ్మెల్యే సీటు కేటాయించి లంబాడీల మనోభావాన్ని దెబ్బతీసేలా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం ఏర్పడ్డాక ఎస్టీ చేవెళ్ల సభలో ఎస్టీ డిక్రే డిక్లరేషన్ అనేది ప్రకటించారు, కానీ దానికి అమలు చేయలేదు, మర్చిపోయారు. అదేవిధంగా మంత్రి పదవి మంత్రి పదవి ఇస్తానని మోసం చేసి రేవంత్ రెడ్డి గారు లంబాడి ఎమ్మెల్యేలను లంబాడి జాతికి అవన అవమానపరిచిరు. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో రిజర్వేషన్ వాటా ప్రకారం సీట్లు కేటాయించాలి. కానీ ఈరోజు లంబాడీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందంటే లంబాడీల ఓట్లతో గెలిచి ఈరోజు ముఖ్యంగా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, పట్టణ ప్రాంతంలో, సిటీ ప్రాంతంలో బీసీల ఓట్ల జనాభా తర్వాత లంబాడీల ఓట్ల జనాభా ఎక్కువ ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం లంబాడీలు కేవలం తండాల గ్రామ పంచాయతీలు చేసినాం, ఇంకా వీళ్ళు తండాలకే పరిమితం అనే విధంగా వ్యవహరించి ఈరోజు పట్టణ ప్రాంతంలో మా వాటా మాకు రావాల్సిన సీట్లను కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. గత రెండేళ్ళ నుంచి మన అశోక్ రాథోడ్ మున్సిపల్ సీట్లపై మా వాటా మాకు రావాలని అతని పోరాటం ఈరోజు ఈరోజు వరకు అతని పోరాటం చేస్తూనే ఉండు. కానీ చివరి దశగా ఎన్నికల షెడ్యూలు రిలీజ్ చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అయినా ఎస్టీ లంబాడీలు ప్రతి ఒక్క లంబాడీల సంఘాలు కలిసికట్టుగా హైకోర్టుకు పోతాం, హైకోర్టు నుంచి ఈ మున్సిపల్ ఎలక్షన్ ఏ విధంగా ఆపాలని మా మేధావులు, మా రాజకీయ నాయకులు, మా సంఘ నాయకులు అందరు కలిసికట్టుగా ముందుకు పోయే విధంగా పోరాటం చేస్తామని ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే విధంగా వ్యవహరిస్తే లంబాడీలు, లంబాడి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి దూరం అయిపోతారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే రాజీవ్ గాంధీ కాంగ్రెస్ ఉండే, అప్పుడు లంబాడీలు కాంగ్రెస్ పార్టీపై ఎంతో ప్రేమగా దగ్గరుండి కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించిన దాఖలు ఉన్నాయి. కానీ ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం, Revanth Reddy Congress party, Revanth Reddy Congress party Congress party Revanth రెడ్డికి పరిమితమైంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో లంబాడీలను దూరం చేసుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తారు. రేవంత్ రెడ్డి గారికి కేవలం తెలుగు భాష మాత్రమే వచ్చు, మిగతా భాషలు రావు. కనీసం మా banjara భాష నేర్చుకోమంటే నేర్చుకోలేరు. మా భాషనైనా అర్థం చేసుకో, మా గోసనైనా అర్థం చేసుకో, మా వాట మాకు కావాలి, మా లంబాడీల పట్ల సవతి ప్రేమ చూపొద్దు, మీరు నష్టపోతారు. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది సన్యాసులు ఉన్నారు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మాజీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, వారికి మాత్రం వారి సీట్లు మాత్రమే ముఖ్యం. వారికి కేవలం పది శాతం రిజర్వేషన్ వాటాలో ఎమ్మెల్యే కోటాలో వాళ్ళకు వాళ్ళకు వచ్చిన సీట్లను కాపాడుకోవడమే వాళ్ళకు ముఖ్యం. ఈరోజు చిన్న చిన్న పదవులు రిజర్వేషన్ వాటాలు కల్పించాలంటే, వారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే వాళ్ళు నిర్లక్ష్య వ్యవహరిస్తారు సన్నాసులు. ఈరోజు ఎస్టీ లంబాడీల ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు కదా మా లంబాడి నాయకులు, ఎమ్మెల్యేలు. మరి మున్సిపల్ ఎలక్షన్లో తీవ్ర అన్యాయం జరిగింది. ఎక్కడ నిద్రపోతురు? రేపు కార్పొరేటర్ కార్పొరేటర్ ఎలక్షన్ వస్తుంది. నూట యాభైకి మూడు వందల సీట్లు పెంచింది. నూట యాభైకి మూడు వందల సీట్లు. కొంతమంది అంటారు మూడు వందల సీట్లకు కేవలం ఐదు సీట్లే ఇచ్చిరని. ఎందుకు? పది శాతం రిజర్వేషన్ ఉన్నా మాకు ముప్పై సీట్లు కేటాయించాలి. కేవలం ఐదు సీట్లు అంటే సహించం, ఊరుకోం. లంబాడీలు ఒక్కసారి కన్నెర్ర చేసి రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తే హైదరాబాద్ కింద మీద అయిపోవాలి. ఈ వేదిక నుండి హెచ్చరిస్తా ఉన్నా, రేపు మున్సిపల్ ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తాం. కార్పొరేటర్ ఎలక్షన్లో కూడా ఇదే విధంగా అన్యాయం జరిగితే మాత్రం తీవ్ర దిగ్బంధి చేస్తాం. మున్సిపల్ ఆఫీస్కి భారీ ఎత్తున ధర్నా పెడతాం. హైదరాబాద్లో ఉన్న లంబాడీలు మొత్తం, లంబాడి ప్రజలు మొత్తం మున్సిపల్ ఆఫీస్ ముందు ఉండి పోరాటం చేసి మా వాటా మాకు వచ్చేదాకా పోరాటం చేస్తాం, ఆందోళనను ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సేవాలాల్.